హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అందరిది. నేను బాగున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే మీకు ఒక రెసిపీ చూపిస్తున్నాను ఈరోజు. గారెలు అయితే చూపిస్తాను. మిక్సీ పట్టుకున్నాం, అల్లం, పచ్చిమిర్చి, సాల్ట్ వేసాను. మిక్సీ పడతాను పిండి ఇప్పుడు. పిండి అయితే పట్టుకున్నాను ఫ్రెండ్స్, ఇలా అయింది. కొంచెం అయితే పిండి వేరే తీసుకుంటున్నాను, మొత్తం తీసుకోవట్లే, కొంచెం అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిలో వచ్చి ఏం వేస్తున్నానో చూపిస్తాను. సాల్ట్ వేసాను ఆల్రెడీ. తోటకూర, ములగాకు అది, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర మొత్తం వేసుకొని చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఈ విధంగా కలుపుకున్నాను. తోటకూర, ములగాకు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం అయితే పిండి పట్టేటప్పుడు వేసేసాను. జీలకర్ర వేసాను, ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను. ములగాకు, తోటకూర ఎక్కువ వేసాను. అవి ఇప్పుడు వడలు వేసుకుందాం మనం. ఇలా అయితే కొంచెం పిండి తీసుకొని వడలు అంటారు, గారెలు. ఆయిల్ అయితే పెట్టుకున్నాను, ఆయిల్ హీట్ అవుతుంది. కొంచెం అయితే చూసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయింది. గారె అయితే వేసాను. అలా అన్నీ వేసుకున్నాం. ఈ విధంగా అయితే గారెలు వేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ములగాకు తోటకూరతో గారెలు. ములగాకు చాలా మంచిది ఆరోగ్యానికి, తోటకూర కూడా మంచిది కదా, చాలా బాగుంటాయి తోటకూర ములగాకు గారెలు. హెల్త్కి హెల్త్ ఉండిద్ది, టేస్ట్ టేస్ట్ ఉండిద్ది, బాగుంటాయండి.
తోటకూర అయితే ఎక్కువ వేసుకున్నాను, ములగాకు కొంచెం వేసాను. బాగుంటాయి టేస్టీగా. నా వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ కొంచెం వేసుకున్నాను. నేనైతే మొత్తం కలపలేదు ఫ్రెండ్స్, ఆకుకూరను పిండిలో కొంచెం ఆకుకూర కలపకుండా ఉంచాను. అవి మళ్ళీ గారెలు వేసి పెరుగు గారెలు వేసుకోవచ్చని ఆకుకూర కలపలేదు. విడిగా అయితే కొంచెం ఉంచా పిండి. కొంచెం పెరుగు గారెలు వేస్తాను వాటితో. ఈ విధంగా అయితే వేసుకున్నాం వడలు. ఓకే ఫ్రెండ్స్, ములగాకు తోటకూర గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఆయిల్ పక్కన పెడితే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది ఆకుకూర, ములగాకు తోటకూర. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చలేదు, బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి, కాలుతున్నాయి. దానిలోకి అయితే కొబ్బరి పల్లి చట్నీ చేశాను. నా వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ములగాకు తోటకూర గారెలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నా లాంగ్ వీడియో అయితే ఎవరూ చూడట్లేదు ఫ్రెండ్స్, చూసి సపోర్ట్ చేయండి. ఓకేనా? ఎమ్మీ ఎమ్మీ టేస్టీ ఫుడ్ ములగాకు తోటకూర వడలు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది ములగాకు తోటకూర. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. నా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్. ఇప్పుడైతే నేను ఇంకా కొంచెం పిండి ఉంచాను కదా, దాంతో పెరుగు వడలేస్తాను. నెక్స్ట్ అది కూడా చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్.